mana acharalu, సంస్కృతి, సాంప్రదాయాలకు స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? వీడియో కోసం ఎదురు చూస్తున్నారా? ఏ వీడియో చెప్తాను అని అనుకుంటున్నారా? ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. నేనే వీడియో చెప్పబోతున్నానో మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. దీపావళి ఎందుకు జరుపుకుంటారో ఈ వీడియోలో తెలుసుకుందాం. దీపావళి అంధకారాన్ని తొలగించి వెలుగును ఆహ్వానించే పండుగ, అదే దీపావళి. ఇది కేవలం పండుగ కాదు, మన ఆత్మలోని చీకట్లను తొలగించి జ్ఞానదీపం వెలిగించే సమయం. రామాయణం ప్రకారం శ్రీరాముడు, సీతాలక్ష్మణుడు అరణ్యం నుండి తిరిగి వస్తున్నప్పుడు అయోధ్య నగరం దీపాలతో మెరుస్తుంది. దీపావళి గురించి మనం ఎక్కువగా తెలుసుకునే కథ రామాయణంలోనిది. రావణుడిని సంహరించి పద్నాలుగు సంవత్సరాల వనవాసం తరువాత శ్రీరాముడు సీతాదేవితో అయోధ్యకు తిరిగి వచ్చారు. అయోధ్య ప్రజలు తమ రాజును స్వాగతించేందుకు వేలాది దీపాలను వెలిగించారట. అప్పటి నుంచి దీపావళి వెలుగుల పండుగగా ప్రారంభమైంది. అందుకే దీపావళి అంటే చీకటిపై వెలుగు, దుర్మార్గంపై సత్యం గెలిచిన రోజు. దక్షిణ భారతదేశంలో దీపావళిని నరక చతుర్దశిగా కూడా పిలుస్తారు. ఆ రోజు సత్యభామ దుర్మార్గుడైన నరకాసుణ్ణి సంహరించింది. అతని అహంకారం, దుర్గ్రహం వల్ల భువిలో చెడు పెరిగింది. సత్యభామ అతన్ని చంపి లోకాన్ని శాంతి తీసుకువచ్చింది. ఇది అహంకారాన్ని జయించి వినయాన్ని ఆహ్వానించే రోజుగా భావిస్తారు. దీపావళి రోజే సముద్రమదన సమయంలో మహాలక్ష్మీదేవి ప్రాప్తి అయింది. అయి ఆమె ధనం, ఐశ్వర్యం మరియు శుభప్రదమైన శక్తికి ప్రతీక. అందుకే ఆ రోజు సాయంత్రం లక్ష్మీ పూజ చేస్తారు. ఈ పూజ ద్వారా మన ఇళ్లల్లో సంపద, శాంతి, సంతోషం నిండాలని కోరుకుంటాం. దీపావళి కేవలం దీపాలు వెలిగించే పండుగ కాదు, అది మనలోని అజ్ఞాన చీకటిని తొలగించి జ్ఞాన వెలుగుని వెలిగించింది. దీపం జ్ఞానం, చీకటి అజ్ఞానం. మన హృదయంలోని చీకట్లను తొలగించి ప్రేమ, కరుణ, సత్యం అనే వెలుగును పంచుకోవడమే దీపావళి యొక్క అసలు అర్థం. దీపావళి ఎందుకు జరుపుకుంటారో, ఎలా జరుపుకుంటామో తెలుసుకున్నాం కదా. తర్వాత వీడియో తెలుసుకోవడం కోసం ఎదురు చూస్తూ ఉండండి. mana acharalu, సంస్కృతి, సాంప్రదాయాలు వీటి మీద మీకు ఆసక్తిగా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా వీడియోస్ని మీరు ఆదరించి లైక్, షేర్, కమెంట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.